Hi, welcome to DEVI Daily Delights. ఈరోజు మీకోసం సొంటి ఆరోగ్య లాభాల గురించి నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దయచేసి నా వీడియోని ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయొద్దు. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మనకి సొంటి అనేది చాలామంది ఇది సొంటి తీసుకోవడం వల్ల చాలా వేడి బాడీకి అనేది అని అంటారు. కానీ వాస్తవానికి అయితే మీరు ఈ సొంటి తీసుకోవడం వల్ల మీకు హెల్తీ అనేది చాలా హెల్తీగా ఉంటుందండి. మంత్లీ వన్ టైం అయినా లేకపోతే టూ టైమ్స్కి వీక్లీ టూ టైమ్స్ అయినా ఒకసారి తీసుకుంటే ఏం కాదు. బాడీలో మంచి ఆర్గన్స్ అయితే చాలా బాగుంటాయండి. దానివల్ల ఇంతకు ముందు మన సొంటి పురాతన కాలం నుంచి దీన్ని ఆయుర్వేదంలో విరివిరిగా వాడతారండి. అల్లం ద్వారానే సొంటిని ఉపయోగిస్తారు. సొంటి వేరు అల్లం వేరు అనుకోవచ్చు. అల్లాన్ని పాలల్లో బాగా ఉడకబెట్టేసేసి దాన్ని తర్వాత ఎండపెడతారు. దాని అలా సొంటి అయ్యిద్ది. ఆ సొంటి వల్ల మనకి చాలా లాభాలు ఉంటాయి. ఇందులో మీకు పరగడుపున మీకు రెండు వారాలకు ఒకసారి కానీ నెలకు ఒక్కసారి కానీ ఒక చిన్న రోల్లో సొంటిని పౌడర్ లాగా మెత్తగా దంచేసేయండి. దాంతో ఆ పౌడర్లో మీరు బెల్లం అనేది కలపండి. ఒకేసారి డైరెక్ట్గా సొంటి అనేది తినలేరు కదా, ఈ బెల్లం చిన్నది అనేది కలిపి రెండు మిక్స్ చేసేసి పడగడుపున మీరు మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ ఏం తినకుండా ఉంటారు కదా, అప్పుడు ఈ సొంటి బెల్లాన్ని రెండు మిక్స్ చేసేసి చక్కగా చిన్న ఉండల్లాగా చేసుకొని తినేసేయండి. లేదు అంత తినలేరు, దాంతోపాటు వాటర్ లాగా వాటర్లో తాగేయవచ్చు. అది మింగిన తర్వాత వాటర్ కూడా తాగవచ్చు, ఏం కాదు. ఇలా చేయడం వల్ల మీకు ఎవరికైనా గ్యాస్ వల్ల చాలామంది బాధపడుతూ ఉంటారు, వాళ్ళకి ఉపశమనం తగ్గుతుంది, బాడీ చాలా రిలీఫ్గా ఉంటుంది. దీనివల్ల మీకు మంచి బెనిఫిట్ అండి. అబోవ్ త్రీ ఇయర్స్ పిల్లల నుంచి ఎంత ఏజ్ అయినా పర్వాలేదు, చిన్న పిల్లలకైతే చాలా చిన్నది అండి, చాలా చిన్ని ఉండేవండి. అది చక్కగా బెల్లం అమ్మ అని చెప్పేసి ఇస్తే చాలా బాగా తింటారు. వాళ్ళకి కూడా కడుపులో ఏదైనా గ్యాస్ కానీ ఏదైనా ఉంటే కనుక చాలా ఫ్రీగా ఉంటుంది, వాళ్ళకి ఎటువంటి ఏమీ ఉండదు. దీనివల్ల మీకు ఎన్నో ఎన్నో లాభాలు ఉన్నాయండి. మీకు ఈ ఇవి మీ ఆరోగ్యానికి చాలా మంచి హెల్తీ టిప్ అన్నమాట మీకు. అలాగే ప్రతిరోజు ఉదయాన్నే ఒక గ్లాస్లో గోరువెచ్చని నీటిలో కొంచెం అర స్పూన్ శొంఠి పొడి వేసుకోండి. బాగా మిక్స్ చేసుకొని అలాగే ఆ వాటర్ని తాగండి. అలా తాగడం వల్ల పడగడుపున మీకు బాడీలో జరిగే శరీరంలో అదనంగా పేరుకుపోయిన కొవ్వు పదార్థం ఉంటుంది కదండి, అది తగ్గిపోయి మీరు బరువు కూడా వెయిట్ లాస్ అవుతారు. దీనివల్ల ఈ శొంఠి పొడి మీ గోరువెచ్చని ఒక స్పూన్ గోరువెచ్చని వాటర్లో మిక్స్ చేసుకొని కలిపి తాగడం వల్ల మీకు మళ్ళీ ఈ వేడి పాలల్లో శొంఠి పొడిని కలుపుకొని తాగితే ఇమ్యూనిటీ పవర్ అయితే చాలా బాగా పెరుగుతుంది. పెద్దవాళ్ళకి ఎక్కువగా కీళ్ళ నొప్పులతో బాధపడతారు, వాళ్ళకు కూడా రిలీఫ్ ఇస్తుంది. కాళ్ళ నొప్పులు అవి ఏమి ఉండవు. ఇందువల్ల మీకు గుండె జబ్బుల సమస్యలు కూడా ఉండవండి, చాలా తగ్గుతాయి. ఇది మీకు ఇది పడగడుపున నీళ్ళల్లో శొంఠి పొడి కూడా కలుపుకోమని చెప్పాను కదా, అలా కూడా చేయొచ్చు. మీరు ఎలా అయితే అలా ఏ రకంగా కావాలంటే ఆ రకంగా కన్వీనియంట్గా యూస్ చేసుకోవచ్చు. దీనివల్ల మనకి బాడీలో జీర్ణ వ్యవస్థ పనితీరు చాలా మెరుగుపడుతుందండి. సో ఈరోజైతే ఈ హెల్తీ టిప్పు మీరు కూడా పాటించండి, మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. ఓకేనా?